అది పేరుకు మాత్రమే పెద్ద రెస్టారెంట్. లోపలికి వెళ్లి చూస్తే కుళ్ళిన కూరగాయలు, కొన్ని రోజుల పాటు నిల్వ ఉంచిన మాంసం దర్శనమిస్తున్నాయి. కొంతమంది భోజన ప్రియులు రుచిలో తేడాలు గమనించి ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేయడంతో అసలు విషయం బయటపడింది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని స్కై ఫ్యామిలీ రెస్టారెంట్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు జరిపారు. కస్టమర్ల ఫిర్యాదుతో సోదాలు జరిపిన అధికారులు భారీగా కుళ్ళిన కూరగాయలు, మాంసాన్ని గుర్తించారు. దీంతో రెస్టారెంట్ యాజమాన్యంపై కేసు నమోదు చేసినట్లు ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలిపారు. కిచెన్ రూమ్లో ఎలాంటి మెడికల్ సర్టిఫికెట్లు లేకుండా చెఫ్స్ వంట చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. రెస్టారెంట్లో పలు నిషేధిత వస్తువులు వాడుతున్నట్లు గుర్తించారు అధికారులు. రెస్టారెంట్ యాజమాన్యానికి నోటీసులు జారీ చేశారు. మరోవైపు ట్రేడ్ లైసెన్స్ లేకుండా రెస్టారెంట్ నిర్వహిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. కేసు నమోదు చేశామని, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఫుడ్ కంట్రోల్ ఆఫీసర్ వెంకట్రత్నం తెలిపారు.
పాటించలేదు. అలాగే కొన్ని ప్లాస్టిక్, ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ కాకుండా ఆహారం సరఫరా చేసే వాటిని కొన్నిటిని ఫుడ్ గ్రేడ్ కాకుండా వేరే తక్కువ రకమైనవి ఉపయోగిస్తారు. వాటిని మార్చుకోమని చెప్పడం జరిగింది. అలాగే శానిటరీ హైజీనిక్ కండిషన్స్ మెయింటైన్ చేయమని దానిపైన మేము నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. తదుపరి మళ్ళీ ఒక పది పదిహేను రోజుల్లో మళ్ళీ దీన్ని తనిఖీ చేస్తాం. వాళ్ళు కనుక ఇంప్రూవ్మెంట్ చూపించకపోతే దీనికి గల లైసెన్సులు క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుందని యాజమాన్యానికి తెలియపరచడం జరుగుతుంది.